Nellore జిల్లా కొడవలూరు మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో సీఐ సురేంద్రబాబు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గండవరం ఫ్లైఓవర్ వద్ద అనుమానంగా తిరుగుతున్న భార్యాభర్తలను పోలీసులు సోమవారం అదుపులోకి తీసుకుని వారి వద్ద ఏడు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. తెలంగాణ భద్రాద్రిగూడెం జిల్లా సారపాక గ్రామానికి చెందిన బక్కి చిన్నరాజు, బక్కి లక్ష్మీలు నెల్లూరులోని డైకాస్ రోడ్డులో నివాసం ఉంటూ గంజాయి విక్రయాలు చేపడుతున్నారని అన్నారు. జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల సూచనల మేరకు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి తనిఖీలు చేపడుతున్నామని తెలిపారు. ఎవరైనా గంజాయి విక్రయాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని సీఐ సురేంద్రబాబు హెచ్చరించారు. అలాగే అక్రమంగా కోళ్ల వ్యర్థాలు తరలించినా, కోళ్ల వ్యర్థాలతో సాగు చేసినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో కొడవలూరు ఎస్ఐ కోట్రెడ్డి, విడవలూరు ఎస్ఐ నరేష్ సిబ్బంది పాల్గొన్నారు.
నిన్న సాయంత్రం ఆరు గంటల టైంలో మన వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గరలో ఉన్నటువంటి గండవరం ఫ్లైఓవర్ దగ్గర ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నాం. బక్కి చిన్నరాజా, బక్కి లక్ష్మి అనేటువంటి ఇద్దరు కూడా భార్యాభర్తలు. ఇద్దరు కూడా నెల్లూరులోని డైకాస్ రోడ్లో ఫ్యామిలీ ఉంటారు. వీళ్ళు ఈ కాలేజీల దగ్గరికి అంత గంజాయి తెప్పించుకుంటారు. బయట నుండి ఎవరు ఒరిస్సాకు సంబంధించినటువంటి వ్యక్తుల దగ్గర నుంచి గంజాయి తెప్పించుకొని ఆ గంజాయిని కాలేజీల దగ్గర ఆ పిల్లలకి వాళ్ళకి వాళ్ళకి అమ్ముతూ వాళ్ళ జీవితాలను పాడు చేస్తూ ఉంటే దానికి సంబంధించినటువంటి మన సిసిఎస్ సిఐ గారు అయినటువంటి అశోక్ బాబు గారు వాళ్ళ సిబ్బంది వాళ్ళ సహకారంతో నిన్న సాయంత్రం ఏడు కేజీల గంజాయిని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని మన డిప్యూటీ ఎంపీడీఓ గారు ఆ పక్కనే వాళ్ళ సహాయం తీసుకొని దీన్ని పట్టుకొని వాళ్ళని ఇద్దరు అరెస్ట్ చేయడం జరిగింది. ఇద్దరిని కూడా రిమాండ్కి పంపిస్తా ఉన్నాం. కొడవలూరులో కానీ రాజుపాలెం చుట్టుపక్కల ఎక్కడైనా సరే ఎవరు గంజాయి విక్రయించినా, ఎవరు గంజాయి తాగుతున్నారని సమాచారం వచ్చినా కానీ చాలా గట్టిగా దీని మీద యాక్షన్ తీసుకుంటాం. దీనికి సంబంధించి ఒకవేళ పోలీసులకి ఏదైనా సమాచారం ఇవ్వాలంటే కూడా పబ్లిక్ కావచ్చు, ప్రెస్ వాళ్ళు కావచ్చు, రెస్పాన్సిబిలిటీ సిటిజన్ ఎవరైనా సరే మీకు గంజాయి గురించి సమాచారం ఏమొచ్చినా సరే వన్ వన్ టూకి ఇమీడియట్గా ఫోన్ చేయండి. మేమే అక్కడ రష్ అయ్యి దాని మీద యాక్షన్ తీసుకుంటాం. అట్లాగే ఈ కొడవలూరు, విడవలూరు రెండు మండలాల్లో ఎక్కడ కూడా చికెన్ వేస్ట్ కానీ దాన్ని కూడా కంప్లీట్గా దాని మీద ప్రత్యేక దృష్టి సారించున్నాం. కాలేజీ పిల్లలకు కావచ్చు, బయట ఏదైనా వర్కర్స్ కావచ్చు, ఎవరు ఇల్లీగల్గా ఇక్కడ తీసుకొచ్చి చేస్తున్నారనే ఇన్ఫర్మేషన్ వచ్చినా వాళ్ళ మీద గట్టి సెక్షన్ల మీద కేసు కడతాం, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం, పీడీ యాక్ట్లో ఫైల్ చేస్తాం.
Incoming call from S T J identified by.
తర్వాత పిట్ ఎన్డీపీఎస్ యాక్ట్ అని చెప్పేసి దాంట్లో కూడా ఆరు నెలల వరకు వాళ్ళని జైలుకి పంపించే అవకాశం ఉంది. కాబట్టి తెచ్చి అమ్మేవాళ్ళైనా తాగేవాళ్ళైనా చాలా జాగ్రత్తగా ఉండండి. చట్టాలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, పోలీసుల యాక్షన్ కూడా చాలా గట్టిగా ఉంది. సమాచారం మీరు ఇచ్చారన్న విషయాన్నే మేము గోప్యంగా ఉంచి అసలు మీ పేరే బయటికి రాకుండా చూస్తాం. Number one. Number two, లేదు పర్టికులర్గా పలానా వ్యక్తుల వల్ల మాకు ఏదైనా ఇబ్బంది ఉంది అని మీరు ఏమైనా భావిస్తే మాకు తెలియపరచండి. వాళ్ళ మీద ఇమీడియట్గా గట్టి యాక్షన్ తీసుకుంటాం.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.
Hi Nellore, please subscribe to N three T V.